సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. సమ్మర్ స్టార్ట్ అయ్యాక పచ్చళ్ళు పెట్టాలి, ఏ పచ్చళ్ళు పెట్టాలి ఏంటి అనేది. ఇప్పుడైతే టమాట పచ్చడి అండ్ నిమ్మకాయ అనమాట. ఓ పక్క మా సిస్టరు, ఓ పక్క నేను, ఇద్దరం కలిసి ఒక్కొరు ఒక్కోటైతే చేస్తున్నాము. సిస్టర్ వచ్చేసి టమోటాన్ని కట్ చేస్తుంది, నేను వచ్చేసి నిమ్మకాయ అయితే కట్ చేసుకుంటున్నాను. మధ్యలో అమ్మ వచ్చేసి దేనికి ఎంత ఉప్పు వేయాలి అని చెప్తూ వేపిస్తుందన్నమాట. ఇలా అయితే మేము పికిల్స్ని రెడీ చేసేసుకుంటున్నాము. ఈ మధ్య మనం టమాటా పచ్చడి కూడా పెట్టాము, అది అంతా కూడా అయిపోయిందనమాట. ఇది మన ఇంట్లోకే కాదు, మన దగ్గర కస్టమర్స్ కూడా తీసుకెళ్తూ ఉంటారు. సో ఇలాగైతే టమాటా పచ్చడి, నిమ్మకాయ, నెక్స్ట్ ఇంకా మామిడికాయ లాగానే ఆవకాయ కూడా స్టార్ట్ చేసేస్తాము. ఆల్రెడీ ఇప్పుడే చెప్పేశారనమాట ఆవకాయ పెట్టాలని. ఇదిగోండి ఇక్కడైతే నేను నిమ్మకాయలు పెడుతున్నాను. ఇది ఈ విధంగా అయితే నిమ్మకాయని కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్నాక మధ్యలో వచ్చేసి అమ్మ ఇలా వెయ్యి ఇలా వెయ్యి అని చెప్తుంటే నేను చేస్తున్నాను అనమాట. అక్కడ వచ్చేసి టమోటాలు మొత్తం కట్ చేసేసి దాంట్లో ఉప్పేసి ఊరబెట్టాము. అది సంవత్సరం అంతా నిల్వ ఉండే పచ్చడి లాగా చేయాలి కాబట్టి అది టైం పడుతుంది. మిగతా ప్రాసెస్ నేను ఇంకొక వీడియోలో పెడతాను. ఇది వచ్చేసి నిమ్మకాయ వచ్చేసి మనది ఏం లేదు, దీంట్లో అన్నీ కట్ చేసేసుకొని దాంట్లో సరిపడ ఉప్పు వేసేసుకుని 2 కేజీలు అయితే తీసుకున్నాం కాయలు. 2 కేజీలకి అర కేజీ ఉప్పు పడుతుంది. తర్వాత పసుపు, తర్వాత అయితే పసుపు వేసుకున్నాను. పసుపు వేసి ఇంకా లాస్ట్ మిక్స్ చేసేసుకుని మనం ఇంకా పక్కన పెట్టేసేది అనమాట. మొత్తం మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా మూత పెట్టేసి పక్కన పెట్టేసామంటే సరిపోతుంది.